యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాక్యంలో రెండు రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదవ వచనంలో నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని అనే మాట మనం చూస్తాం. మరి హిజ్కియా దేవుని కృప ద్వారా మరి పరిపాలన చేసి చక్కగా దేవుడు చూపించినటువంటి మార్గంలో నడిచి ఆయన తన జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు ఒకరోజు దేవుని ప్రవక్త ప్రవక్త ద్వారా యెషయా ద్వారా ఒక వర్తమానం వచ్చింది. ఏమిటి అంటే, దేవుడు నిన్ను ఇల్లు చక్కదిద్దుకోమంటున్నాడు అని చెప్పి తెలిసినప్పుడు హిజ్కియా అప్పటికే రోగపీడితుడై మంచంలో పడి ఉంటాడు. ఎప్పుడైతే ఈ మాట యెషయా ప్రవక్త ద్వారా వచ్చిందో గోడ తట్టు తిరిగి, దేవా, నీ ఎడల నేను ఎలా నడుచుకున్నానో ఒకసారి ఆలోచించు, యథార్థ హృదయంతో నేను నడుచుకున్నాను, నీవు నన్ను దాటిపోకని చెప్పేసి ఆ మంచంలోనే ఉండి గోడ తట్టు తిరిగి ప్రార్థన చేసినప్పుడు మరలా అదే అదే యెషయా ప్రవక్తను పంపించి దేవుడు మరలా నీకు పదిహేను సంవత్సరాలు ఆయుష్కాలాన్ని పొడిగిస్తున్నానని తెలియపరుస్తాడు. ఈరోజు మన జీవితంలో గమనించినట్లయితే మన జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. ఒక్కోసారి అనారోగ్య సమస్యలు కావచ్చు, ఒక్కోసారి ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, ఒక్కోసారి హృదయం గాయాల పాలైనటువంటి పరిస్థితులు కావచ్చు, కలతతో నిండినటువంటి హృదయాలు మన జీవితంలో ఉండొచ్చు. అయితే దేవుడు చెప్పే మాట ఏందో తెలుసా? నీవు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నేను నిన్ను చూస్తున్నాను. నువ్వు ఏ పరిస్థితుల్లో అయినా ఉండొచ్చు. నువ్వు అనుకోవచ్చు మనుషులు పట్టించుకోవట్లేదు, దేవుడు కూడా నన్ను పట్టించుకోవట్లేదు అని నువ్వు అనుకోవచ్చు. అయితే దేవుడు చెప్పే మాట, మనుషులు నిన్ను పట్టించుకోపోవచ్చు, బంధువులు నిన్ను పట్టించుకోపోవచ్చు, నా అనుకున్న వారు ఎవ్వరు నీ దగ్గరికి రాకపోవచ్చు. అయితే నేను సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి, నిన్ను పుట్టించినటువంటి దేవుణ్ణి, కాబట్టి నీ విషయంలో నేను శ్రద్ధ కలిగి ఉన్నాను. నువ్వు గనక నేను చెప్పినటువంటి మార్గంలో గనక నడిస్తే ఖచ్చితంగా నీ జీవితంలో ఏమి జరగాలో అవన్నీ కూడా నేను జరిగిస్తానని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో ఒకవేళ కలతలతో నిండి ఉన్నావేమో, ఇబ్బందులతో నిండి ఉన్నావేమో, సమస్యలే సుడిగుండంలో మునిగిపోయి ఉన్నావేమో, దేవుడు మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా నువ్వు గనక యథార్థ హృదయంతో నడుచుకొని దేవుడు చెప్పినటువంటి మార్గంలో గనక నువ్వు నడిచి నీ జీవితాన్ని ఆయనకు అప్పగించుకుంటే ఆయన నీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలను తొలగించి నీ జీవితాన్ని ఇతరులకు ఆశీర్వాదకరంగా మార్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అది రోగమైనా సరే, అప్పైనా సరే, నీ హృదయం రకరకాల పరిస్థితుల్లో గాయాలు పొందినటువంటి స్థితి అయినా కావచ్చు, అవమానాల పరమైనా కావచ్చు, ఏదైనా సరే దేవుడు నమ్మదగిన వాడు. కాబట్టి ఈరోజు దేవుడితో దేవుడు మనతో చెబుతున్నటువంటి మాట, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని అన్నాడు. ఆ చూసే క్రమంలో మన విశ్వాసాన్ని కూడా చూస్తాడు దేవుడు.
మన విశ్వాసాన్ని కూడా పరీక్షిస్తాడు దేవుడు. ఈ శ్రమ ఈ శ్రమల్లో, ఈ సమస్యల్లో ఒకవేళ దేవుణ్ణి విడిచిపోయేటువంటి స్వభావం మనం కలిగి ఉంటామేమో దేవుడు పరిశీలన చేస్తాడు. కాబట్టి విశ్వాసంలో సన్నగిల్లకుండా, వెనుకడుగు వేయకుండా ఆత్మీయ జీవితంలో, ఆత్మీయ పోరాటంలో ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ఎలాంటి విషయంలో కృంగిపోవద్దు, బలహీనపడవద్దు. ప్రార్థన చేయి, ఖచ్చితంగా దేవుడు విడిపిస్తాడు. లోపాలుంటే దిద్దుకొని దేవుని పాదాలు ఆశ్రయిస్తే ఖచ్చితంగా ఆశీర్వాదకరమైన జీవితాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. ఈ మాటల ద్వారా మీరు ఆదరించబడతారని తెలియపరుస్తున్నాను. ఖచ్చితంగా దేవుడు మనందరినీ కూడా బలపరిచే దేవుడు కాబట్టి మీరందరూ కూడా మీకున్నటువంటి సమస్యల్లో దేవునికి ప్రార్థన చేయండి, ఖచ్చితంగా దేవుడు విడిపిస్తాడు. Praise the lord. అందరికీ వందనాలు.